Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
నెల్లూరులో కార్మికులపై దాడిని ఖండిస్తూ నిరసన. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికులపై పోలీసులు నిర్బంధాలతో దాడులు చేయించడానికి AP Municipal Workers and Employees Union Manyam జిల్లా కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. నెల్లూరు నగరంలో వర్క్ అవుట్సోర్సింగ్ ప్రైవేటు ఏజెన్సీలకు ఇవ్వడాన్ని నిరసిస్తూ AP Municipal Workers and Employees Union Saluru పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది.
AP Municipal Workers Employees Federation CITU అనుబంధం, పార్వతీపురం మన్యం జిల్లా, సాలూరు. ఈరోజు ఈ యొక్క నిరసన గల కార్యక్రమం చేపాము. ఇది దేనికంటే నెల్లూరులోని ఈ మధ్యనే వర్క్ అవుట్సోర్సింగ్ అనేసి పెట్టడం జరిగింది మన మంత్రి నారాయణ గారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వర్క్ అవుట్సోర్సింగ్ అమలైతే కార్మికులు చాలా నష్టపోతారు. గతంలో 279 జీవోలాగే ఈ వర్క్ అవుట్సోర్సింగ్ అనేసి మాకు పెట్టడం చూస్తున్నారు. దీనివల్ల కార్మికులకి చాలా ఇబ్బందులు పడతారు, నష్టపోతారు. వాళ్ళకి ఉద్యోగాలు వేయని పరిస్థితి ఉంటుంది. అలాగే చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వరు. అలాగే జీతాలు ఇస్తారో లేదో తెలియదు. అందుకనేసి ఈ వర్క్ అవుట్సోర్సింగ్ ఆపాలి. అలాగే శాంతియుతంగా అక్కడ నిరసన కార్యక్రమం చేస్తూ ఉంటే మున్సిపల్ కార్మిక మహిళలపై మగ పోలీసులు దౌర్జన్యం దిగారు, లాఠీ చార్జ్ చేయడం జరిగింది అక్కడ. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో కూడా 279 ఈ విధంగా దౌర్జన్యం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం మహిళా కార్మికులపై ఈ విధంగా చేసుకోవడం చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు జరగకూడదు. అంచేత ఈరోజు AP Municipal Workers Employees Federation Union రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము ఆందోళన దిగాము. ఇది భవిష్యత్తులో కంటిన్యూ అయితే మాత్రం మేము పోరాటాలు సిద్ధపడతామనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా నెల్లూరులోని ఎవరైతే అధికారులు ఉన్నారో, అలాగే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలనేసి ఈరోజు సాలూరు పట్టణ కమిటీగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు తుపాకుల శంకర్రావు, నేను మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి అధ్యక్షుడిని. ఆపాలి. నెల్లూరులో జరుగుతున్న వర్క్ ఆర్డర్ ఆపాలి. నెల్లూరు జరుగుతున్న వర్క్ అవుట్సోర్సింగ్ ఆపాలి. మహిళలపై దౌర్జన్యం ఆపాలి. నెల్లూరు మున్సిపల్ కార్మికుల మహిళలపై దౌర్జన్యం ఆపాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. నెల్లూరులో మున్సిపల్ మహిళా కార్మికులపై దౌర్జన్యం ఆపాలి. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై దౌర్జన్యం ఆపాలి. వర్క్ అవుట్సోర్సింగ్ ఆపాలి. వర్క్ అవుట్సోర్సింగ్ ఆపాలి. పోరాడే తీరుతాం, సాధించే తీరుతాం. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.